కరోనా వైరస్ నివారణకు హోమియో మందుల పంపిణీ నిర్ణయం అద్భుతమని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ అన్నారు. రాజమండ్రి 35వ డివిజన్లో హోమియో ఫర్ Health సౌజన్యంతో జక్కంపూడి రామ్మోహనరావు ఫౌండేషన్ ద్వారా కరోనా నివారణకు ఆర్సెనిక్ ఆల్బమ్ 30 హోమియో మందులను 2020 సంవత్సరం సెప్టెంబర్ 8వ తారీఖున మంత్రి చేతుల మీదుగా ఉచితంగా పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, జక్కంపూడి రామ్మోహనరావు ఫౌండేషన్ పేరుతో ఆయన కుమారులు ఎమ్మెల్యే జక్కంపూడి రాజా, జక్కంపూడి గణేష్ చేస్తున్న పలు సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా కరోనా నివారణకు ఉచిత హోమియో మందుల పంపిణీ నిర్వహణ పలువురికి ఆదర్శంగా నిలుస్తుందన్నారు. ప్రతి ఒక్కరూ హోమియో మందులను వాడటం ద్వారా వైరస్ నుంచి రక్షణ పొందాలన్నారు. ఫౌండేషన్ నిర్వాహకుడు ఎమ్మెల్యే జక్కంపూడి రాజా మాట్లాడుతూ, రాజమహేంద్రవరం నగరం, రాజానగరం నియోజకవర్గాల్లో 2 లక్షల కుటుంబాలకు హోమియో బాటిల్స్ను ఉచితంగా అందజేశామన్నారు. ఏడాదిలోపు పిల్లలకు 3, ఏడాది పైబడిన వారందరూ 5 చొప్పున మాత్రలు వేసుకోవాలన్నారు. ఈ హోమియో మాత్రలను ఉదయం సాయంత్రం 2 డోసుల చొప్పున 2 రోజులు అంటే మొత్తం 4 డోసులు తీసుకోవాలన్నారు. తరువాత ప్రతి 10 రోజులకొకసారి 5 మాత్రల చొప్పున గరిష్టంగా 4 డోసులు వేసుకోవాలన్నారు. ఈ మందుతో పాటు ఒక కరపత్రాన్ని కూడా రాజమండ్రిలోని ప్రతి ఇంటికి పంపిణీ చేశామన్నారు. ఈ మందుని ఎలా వాడాలో హోమియో డాక్టర్ శ్రీ కొప్పిరెడ్డి రామకృష్ణ గారు ఆ కరపత్రంలో చాలా చక్కగా వివరించారన్నారు. ప్రజలు ఈ హోమియో మందుని సరిగ్గా ఉపయోగించిన తరువాత రాజమండ్రిలో కోవిడ్-19ను అధిగమించగలమనే నమ్మకం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ సిటీ కోఆర్డినేటర్ శ్రీకాకుళపు శివరామ సుబ్రహ్మణ్యం, నగర commissioner Abhishek Kishore, homeo for health coordinator Pappisetti Srikanth తదితరులు పాల్గొన్నారు.